నన్ను అధ్యక్ష, నన్ను మాట్లాడనివ్వకపోతే ఎలా అధ్యక్ష? ప్రభుత్వం అనేది ప్రభుత్వ బాధ్యత లిక్కర్ అమ్మకాల్ని తగ్గించాలి కదండి అధ్యక్ష, మద్యం వినియోగాన్ని తగ్గించాలి. కానీ పెరిగింది ఎందుకు అని నాకు డౌట్ వస్తుంది అధ్యక్ష. ఇంకోటి నాణ్యమైన మద్యం అంటున్నారు మంత్రి గారు. నన్ను మాట్లాడినివ్వండి మంత్రి గారు.
కూర్చోండి అమ్మా, కూర్చోండి అమ్మా, కూర్చోండి అమ్మా, కూర్చోండి.
మంత్రి గారు రెండు డౌట్స్, ఇంకొక డౌట్.
నేను ఇందాక చెప్పాను, ఎందుకు అమ్మాయి చెప్పేదండి, ఎందుకు పెరిగింది అనేది నేను క్లియర్గా చెప్పాను.
చెప్పను చెప్పను చెప్ప
అలా కాదు, ఎందుకు పెరిగింది అలా కాదు అమ్మ, నేను అడిగింది ఆవిడ అడిగారు ఇందాకడ కాదు, ఇందాకడ ఎందుకు కాదు సేల్ ఎంత పెరిగిందని ఇందాకడ ఎలా పెరిగిందని అడిగారు, చెప్పాను.
కూర్చోమ్మా, మంత్రిగా లేదు, కూర్చో. అడిగారు
దానికి వాళ్ళు చేసినటువంటి అక్రమ మద్య విధానం వల్ల ఇల్సిట్ లిక్కర్ పెరిగిపోయింది. 5 తాగి 42 మంది చనిపోయారు జంగారెడ్డిగూడెంలో. అదేవిధంగా బయట రాష్ట్రాల నుంచి ఇంపోర్ట్ అయ్యేది అదంతా కూడా ఇవాళ మేము కంట్రోల్ చేయడం వల్ల రాష్ట్రానికి కూడా ఆదాయం పెరిగింది. తాగే వాళ్ళని గ్రాడ్యువల్గా మనం మార్చాలి, కానీ ఇవాళ ఒక్కసారిగా మద్య నిషేధం చేస్తానని చెప్పారు, వాళ్ళే చెప్పారు అధ్యక్ష, మద్య నిషేధం చేస్తామని.
చేసే వస్తా ఎలక్షన్ అన్నారు.
ఎక్కడుంది మద్య నిషేధం చేశారా 5 ఏళ్ళలో? మీరు మాట్లాడి మీ నాయకుడి దగ్గర మద్య నిషేధం గురించి మీరు ఎప్పుడన్నా మీరు మాట్లాడారు మీ నాయకుడితో? అసలు మాట్లాడే అర్హత వీళ్ళకుందా? ఏమా మద్యం మీద మాట్లాడే అర్హత మీకు లేదు, మీ ప్రభుత్వానికి లేదు.
మా, కూర్చోండి. మంత్రి గారు లేచి కూర్చోండి, వాళ్ళకి
25 సంవత్సరాల సంపాదన అప్పు పెట్టారు,
మీ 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 ఇప్పుడు ఏం చెప్పారు? మద్యపాన నిషేధం చేస్తానని చెప్పారు అధ్యక్ష. దశల వారీగా మారుస్తానన్నారు, దశల వారీగా రేట్లు పెంచి ప్రజల ఆరోగ్యాన్ని కొల్లగొట్టుకున్నారు అధ్యక్ష.
అప్పు తెచ్చాడు.
ఇది వాస్తవం. దీన్ని తాకట్టు పెట్టి 25 సంవత్సరాలకు సరిపడా తాకట్టు పెట్టి అప్పు తీసుకొచ్చిన మాట వాస్తవం కాదు చెప్పమనండి అధ్యక్ష.
కూర్చో. అచ్చెన్నాయుడు గారు
అధ్యక్ష, వైసీపీ సభ్యులకి కొన్ని డిపార్ట్మెంట్స్ మీద మీరు ప్రశ్నలు వేయకపోతే మీకు గౌరవం ఉంటుంది. కొన్ని డిపార్ట్మెంట్ల మీద ప్రశ్నలు వేయకూడదు అధ్యక్ష. లిక్కర్ మీద ప్రశ్నలు వేయడం ఏంటి అధ్యక్ష? లిక్కర్ మీద ప్రశ్న వేయడం ఏంటి? అందులో మళ్ళీ క్యాలిక్యులేషన్ సార్, గత డిసెంబర్లో ఎంత సరుకు, ఈ డిసెంబర్లో ఎంత సరుకు బాగా తాగించేస్తున్నారు అధ్యక్ష. 5 సంవత్సరాలు ఒక్క బ్రాండెడ్ లిక్కర్ ఈ ఆంధ్రప్రదేశ్లో దొరికింది అధ్యక్ష. ఆంధ్రప్రదేశ్లో చాలా మంది అధ్యక్ష ఆ రోజు బూమ్ బూమ్ ప్రెసిడెంట్స్ మెడల్ అని చెప్పి మన టీ దుకాణంలో అధ్యక్ష, టీ దుకాణంలో టీ చేసి అధ్యక్ష, టీ దుకాణంలో టీ చేసి వెంటనే ఇస్తే తాగేసేటట్టుగా వీళ్ళు సొంత కంపెనీల్లో లిక్కర్ తయారు చేసి, నాసిరకం లిక్కర్ తయారు చేసి ప్రజల ప్రాణాలతో ఆడుకుని ఆ రోజు చాలామంది ఇతర రాష్ట్రాల్లో బ్రాండెడ్ సరుకు అంతా తెచ్చుకొని వాటికి ట్యాక్స్ లేకుండా ఆ రోజు తాగారు.
మాట్లాడి అమ్మా, మాట్లాడిన తర్వాత నువ్వు మాట్లాడు.
ఈ రోజు అదంతా స్ట్రీమ్ లైన్ చేసి కట్టడి చేసి ప్రతి పైసా ప్రభుత్వ ఆదాయానికి తీసుకొస్తుంటే దానికి డొంక తిరుగుడుగా మీరు ఎక్కువ తాగించేస్తున్నారని ప్రశ్న వేయడం సబబు కాదు. రెండవది బెల్ట్ షాపులు అధ్యక్ష.
అధ్యక్ష మీరు వినాలి, బెల్ట్ షాపుల గురించి మాట్లాడుతున్నారు. 2014-24 మధ్యన ఏ మార్కెట్లోకి వెళ్ళినా సరే కొత్త రకం ప్యాంట్లు వచ్చాయి అధ్యక్ష. నేను కూడా చూశాను, ఒక ప్యాంట్కి 15 పాకెట్లు ఉండే, నేను ఎక్కడ చూడలేదు. ఏంటి 15 పాకెట్లు ప్యాంటు దొరికిందంటే 15 బాటిల్స్ పాకెట్లో పెట్టుకొని ప్రతి ఇంటికి వెళ్ళి డోర్ డెలివరీ చేసి మద్యం తాగించిన వాళ్ళు ఈరోజు బెల్ట్ షాపుల గురించి మాట్లాడుతున్నారు. బెల్ట్ షాపుల గురించి మాట్లాడుతున్నారు. నేను వైసీపీ ఎమ్మెల్సీలకి నేను ఒకటే కోరుతున్నాను, లిక్కర్ మీద, శాండ్ మీద, మైన్ మీద, భూముల మీద మీరు ఎన్ని క్వశ్చన్లు తగ్గించుకుంటే అంత గౌరవం పెరుగుతుంది తప్ప ఏదో అడ్డగోలుగా మాట్లాడి ప్రభుత్వాన్ని మీరు ఏదో ఇరకన పెట్టాలంటే అది మీరు అవివేకము. ప్రజలు నవ్వుకుంటున్నారు. వైసీపీ సభ్యులు లిక్కర్ మీద క్వశ్చన్ వేసినా, ఇసుక మీద క్వశ్చన్ వేసినా, మైన్స్ మీద క్వశ్చన్ వేసినా, ల్యాండ్స్ మీద క్వశ్చన్ వేసినా నవ్వుకుంటున్నారనే విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి.
ఎల్ఓపి గారు, ఎల్ఓపి గారు.
ఈ బెల్ట్ షాపుల మీద, బ్రాందీ షాపుల మీద మీరు క్వశ్చన్ వేయటం అంటున్నారు. మేము క్వశ్చన్ వేయటానికి గల కారణం అధ్యక్ష, సాక్షాత్తు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి, గౌరవ ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో మాట్లాడుతున్నటువంటి విషయం ఈ రోజున మీ ముందు ప్రస్తావించాలనుకున్నాను. బెల్ట్ షాప్ ఎక్కడన్నా పెడితే బెండ్ తీస్తారని చెప్పినటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పినటువంటి విషయాన్ని తమ దృష్టికి తీసుకొస్తున్నాం. ఎందుకంటే బెల్ట్ షాపులు తీయాలా ఉంచాలని మేము చెప్పింది కాదు. బెల్ట్ షాప్ ఎవరన్నా పెట్టుంటే అందులో మంత్రులు, ఎమ్మెల్యేలు ఎవరు ఇన్వాల్వ్ అయినా బెల్ట్ షాప్ పెడితే బెండ్ తీస్తానని చెప్పేసి అసెంబ్లీ సాక్షిగా చెప్పినటువంటి విషయాన్ని నేను విన్నాను సార్. అది ఈరోజు ప్రతి గ్రామంలోనే బెల్ట్ షాపులు ఎక్కడ పెడితే అక్కడ కనబడుతున్నాయి. బెల్ట్ షాప్ తీయండి అని మేము చెప్పట్లేదు, మీరు చెప్పినటువంటి విషయాన్ని మేము అడుగుతున్నాం. గ్రామాల్లో బెల్ట్ షాప్ పెట్టుకోవడానికి ఆక్షన్స్ పెట్టి వేలం పాటలు పెట్టి ఒక ఊర్లో 10, 5 బెల్ట్ షాపులు ఉన్నాయి. సరే నడుపుకోండి, మాకేం అభ్యంతరం లేదు. దాని మీద బెల్ట్ షాప్ పెడితే బెండ్ తీస్తానని చెప్పేసి ముఖ్యమంత్రి గారు సాక్షాత్తు గౌరవ ముఖ్యమంత్రి గారు మాట్లాడిన దాని గురించి అడగటం అనేటువంటిది జరుగుతుంది అధ్యక్ష.
Okay okay okay, please please. LOP గారు కూర్చో కూర్చో
ఎక్కడన్నా మేము అడిగి ఎన్ని బెల్ట్ షాపులు ముయించారు, 5 లక్షల రూపాయలు ఫైన్
కొంచెం అయిపోయి చెప్పాను
కూర్చోండి.
వేస్తారని చెప్పారు. ఎన్ని షాపులు క్లోజ్ చేశారనేటువంటి కూడా గౌరవ మంత్రి గారు.
అధ్యక్ష. గౌరవ సభ్యులు వచ్చి అడిగిన ప్రశ్నకి మంత్రి గారు వచ్చి చాలా సుదీర్ఘమైన సమాధానం చెప్పారు అధ్యక్ష. వారు చెప్పిన సమాధానంలో ఉంది అధ్యక్ష. గత సంవత్సరంలో ఎన్ని కేసులు పెట్టారో గత ప్రభుత్వంలో, ఇప్పుడు ఎన్ని కేసులు పెట్టారో కూడా చెప్పారు అధ్యక్ష. గత ప్రభుత్వంలో అన్ని కేసులు పెట్టబట్టే ఇల్సిట్ లిక్కరు లేకపోతే నాన్ డ్యూటీ పెయిడ్ అవన్నీ కూడా వస్తున్నట్టు అరికట్టి అవన్నీ పకడ్బందీగా చేశారు అధ్యక్ష. మరి ఈ 10 నెలల కాలంలో ఎందుకు చేయలేదు అధ్యక్ష? అంటే అంతా కూడా అంటే పచ్చగా ఉంటే అంతా పచ్చగా ఉందని సామెతలాగా అంతా పర్ఫెక్ట్గా ఉందనే చెప్పండి అధ్యక్ష. ఒకటి. ఇక రెండో విషయానికి వస్తే వారు వచ్చి పెరిగాయి అన్నారు. ఎస్, మీ దగ్గర వచ్చి ఇది లిక్విడ్ క్వాంటిటీ పెరిగింది, దాని పెరిగింది, బ్రాండ్లు వచ్చి ఇప్పుడు ఏవో చెప్పారు, పోనీ అప్పుడేవో బ్రాండ్లు పెట్టారు, ABCDF ఏవో పేర్లు మీరు చెప్పే ఏ పేర్లు, ఆ బ్రాండ్లు ఏమైనా పోనీ ఇప్పుడు ఉండట్లేదా షాపుల్లో? సేమ్ బ్రాండ్సే మళ్ళీ కంటిన్యూ అవుతున్నాయి కదా. ఏమైనా మార్చారా? పోనీ ఏవో ఒకటే కొత్త మార్చి ఇవి ఈ బ్యాన్ చేస్తామని చెప్పి ABCD ban చేశారా? బ్యాన్ చేయలేదు, అవే కంటిన్యూ అవుతున్నాయి, అవే కంటిన్యూ అవుతున్నాయి. ఏమో అందులో ఏం తేడా లేదు. లేదు. సభ్యులు అడిగిన ప్రశ్న ఏంటి? ఈ రకంగా ఉన్నది కాబట్టి ఏమైనా చర్యలు తీసుకోవాలి, కొత్త సభ్యులు కాబట్టి ఆవిడ వచ్చి కొద్దిగా సుదీర్ఘంగా మాట్లాడారు. ఆవిడ అడిగిన దానికి ఎస్ నో ఇది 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 అని కాదు. మళ్ళీ మా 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 సీనియర్ మంత్రి గారు మా అచ్చెన్నాయుడు గారు లేచారు, ఏకంగా మా హక్కే లేదంటారు. ఇది ఇది కొత్త ఇది ఇది హక్కు లేకపోవడం అధ్యక్ష అంత ఎగురుతున్నాను. ఇది ఈ రాష్ట్రంలో హక్కు లేకపోవడం ఏంటి? మధ్య కాదు, స్వర్గీయ ఎన్టీ రామారావు గారు, స్వర్గీయ ఎన్టీ రామారావు గారు మద్య నిషేధాన్ని తీసుకొచ్చారు పూజ్య బాపూజీ తాలూకా స్ఫూర్తితో. మరి దాన్ని ఎవరు తూట్లు పడతారు అధ్యక్ష? ఎవరు తీశారు అధ్యక్ష? అవన్నీ మనం చరిత్ర చెప్పుకోవడం కాదు కదా, చరిత్ర చెప్పుకోవాల్సిన అవసరం లేదు మనకి. మనకి చరిత్రలు కాదు. ఇక్కడ జరుగుతున్న పరిణామాల్లో ప్రభుత్వం తీసుకున్న స్టెప్స్ ఏంటి అడిగాం తప్ప మీ ప్రభుత్వాన్ని ఏదైతే చూపెట్టి లేదా ప్రభుత్వాన్ని వచ్చింది కాదు మా గ్రామాలకు జరుగుతున్నాయని అడిగాం. చెప్తాను అధ్యక్ష, అడిగారు కాబట్టి మా విజయనగరం జిల్లాలో ఒక ఊరిని చెప్తాను ఎగ్జాంపుల్, అంతా చెప్పమంటే 100 ఊర్లు చెప్తాను, ఒక్క ఊరు చెప్తాను. సత్తిపాడు అనే విలేజ్లో, నెల్లి మండలంలో సత్తిపాడు విలేజ్లో మన బెల్ట్ షాప్, మన షాప్ తాలూకు టైమింగ్ ఎన్ని గంటలకి అధ్యక్ష? ఉదయం 9 నుంచి రాత్రి 9 ఫైన్, దాంట్లో ఎవరికీ అభ్యంతరం లేదు. రాత్రి 9 నుంచి ఉదయం 9 నుంచి అమ్ముకోవడానికి ఆక్షన్ పెట్టుకుని ఊర్లో 50 లక్షలు పడారు అధ్యక్ష. This is record, this is record. తమరు దయచేసి మంత్రి గారు అబద్ధం నిజం అనేది మీరు ఒకసారి వెరిఫై చేసుకోండి. నేను చెప్పింది అబద్ధం అయితే ఏంటి ఎగ్జామ్ కాదు, 9 నుంచి 10 వరకు అమ్ముకోవద్దు కదా.
ఎక్స్ట్రా అమ్ముతున్నారు. అది ఆ టైం కదండి, డబ్బులు కూడా
ఆ టైంలో ఆ 9 నుంచి 10 మళ్ళీ బెల్ట్ షాప్ అమ్ముకోవడానికి ఆ డబ్బులు అది అది శ్రీనివాస్ గారు చేస్తున్నారు, మాట్లాడమండి సార్, నేను మళ్ళీ మాట్లాడతాను. మా జిల్లా మంత్రి గారు నేను మాట్లాడినా అయిపోలేదు, వారు మాట్లాడుతున్నానని లేచి కూర్చున్నాను, అవకాశం ఇస్తే, లేకపోతే నేను మాట్లాడతాను, నా అయిపోయిన తర్వాత మాట్లాడండి. నేను ఎందుకంటున్నానంటే ఇదేమో వేరే చూపండి, ఇంకా జరుగుతున్న పరిణామ విషయాన్ని మీ దృష్టి తీసుకొస్తున్నాను, జరుగుతున్న విషయాల్ని తమ దృష్టికి తీసుకొస్తున్నాను. మీరు అడిగారు కాబట్టి, ఏదైనా ఉంటే చెప్పమన్నారు కాబట్టి నేను మాట్లాడితే మాట్లాడండి, నేను కూర్చుంటాను, పర్వాలేదు. మంత్రి గారికి మాట్లాడండి.
మద్యం గురించి అసలు 2004 నుంచి 14 వరకు మద్యం గురించి జరిగిన విషయం ఏంటో మనం మర్చిపోతామా?
నా మంత్రి గారు ఏం మీరు
అంటే విజయనగరం జిల్లాలో మద్యం ఎలాగ అమ్మాలనే దాన్ని నేర్పించింది ఎవరు? అసలు మద్యం ఏ రకంగా ప్రమోట్ చేయాలని చెప్పింది ఎవరు? అసలు ఏ రకంగా వెళ్ళిందని చెప్పింది ఎవరు?
నా మంత్రి గారు కూర్చో కూర్చో కూర్చో.
అధ్యక్ష, ఖచ్చితంగా మేము చెక్ చేసుకుంటాము. అలాంటి దేవుని ఉంటే వాస్తవాలంటే నేనే చెక్ చేస్తాను. అలాంటి దేవుని లేదు అధ్యక్ష. చాలా ట్రాన్స్పరెంట్ గా వెళ్తుంది ఈ ప్రభుత్వం అయితే. ఖచ్చితంగా గౌరవ ముఖ్యమంత్రి వాళ్ళ ఆదేశం మీద ప్రతిదీ కూడా వెళ్తుంది. అలాంటి పరిస్థితే లేదు. అసలు 2004 నుంచి 14లో జరిగినటువంటి విషయం మర్చిపోకూడదు అన్నది కూడా సభకు తెలియజేస్తున్నా అధ్యక్ష.
ప్లీజ్ ప్లీజ్. ఏ మీ
సార్ తర్వాత మాట.
ఆత్రత ఏంటి నాకు అర్థం కావట్లేదు అసలు. మీరు అడగమ్మా.
చిన్న డౌట్ అధ్యక్ష, ఫైనల్ గా ఇప్పుడు నాణ్యమైన మద్యం అమ్ముతున్నాం అంటున్నారు కదండి అధ్యక్ష, అంటే నాణ్యమైన మద్యం అయితే ఎంతైనా తాగొచ్చా అనేసి నా డౌట్ అధ్యక్ష. ఇంకోటి ఏంటంటే నాణ్యమైన మద్యమైనప్పుడు దాని మీద మద్యపానం ఆరోగ్యానికి హానికరం అలాంటివి ఎందుకు రాయడం, అది కూడా తీసేసి శుభ్రంగా అమ్మించేయొచ్చు కదండి అధ్యక్ష, అది నా డౌట్.
సార్ ఐవి గారు కూర్చోండి, ఒక అయిపోయింది.
కాబట్టి ప్రభుత్వం శాశ్వతంగా తొలగించడానికి ఏం చర్యలు తీసుకుందో కొంచెం చెప్పమనండి అధ్యక్ష.
ఐవి గారు.
అధ్యక్ష, ఈ బ్రాండ్లు బాగోతం మాకేమీ అర్థం కాదు. కానీ ఇప్పుడు పాలకపక్షమైనా ప్రతిపక్షమైనా మద్యపాన నిషేధం అన్నారు.